ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొకసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం పద్నాలుగో అధ్యాయంలో ప్రచేతసుడు మహావిష్ణు స్వామి మహావిష్ణువు గురించి చేసినటువంటి మహా అద్భుతమైనటువంటి స్థుతిని గురించి తెలుసుకుంటున్నాం. ఈ స్థుతి చక్కగా ప్రచేతసులు వారు చేస్తూ సోమాత్మనే నమః, సూర్యాత్మనే నమః, వాయువాత్మనే నమః, భూమ్యాత్మనే నమః, కనిపించేటటువంటి ప్రతి ప్రకృతి యొక్క రూపము కూడా నీ స్వరూపమే అని ప్రచేతసుల వారు ఆ స్థుతిని చేస్తూ కిందటి వీడియోలో ఆఖరిగా చెప్పుకున్న శ్లోకం దగ్గర నుంచి మనం మళ్ళా ప్రారంభం చేసుకున్నాం. అవకాశమశేషానాం భూతానాం యః ప్రయచ్చతి అనంతమూర్తిమాన్ శుద్ధస్తస్మై వ్యోమాత్మనే నమః అన్నటువంటిది. ఎవడు సమస్త భూతాలకు అవకాశం ఇస్తాడో అట్టి అనంతమూర్తి అయిన విశుద్ధుడైన ఆకాశ స్వరూపుడైన విష్ణువుకు నమస్కారము అన్నటువంటి ఘట్టం దగ్గర కిందటి వీడియోలో మనం చెప్పుకున్నాం. అక్కడి నుంచి వచ్చేటటువంటి పరమాద్భుతమైనటువంటి ప్రతి ఒక్క శ్లోకము ఆ విష్ణుమూర్తి తాలూకా స్థితిని గురించి మనకి తెలియజేస్తుంది. నమస్తేంద్రియ వర్గస్య యస్సదా స్థానముత్తమం తస్మై శబ్దాది రూపాయ నమః కృష్ణాయ వేధసే అన్నటువంటి శ్లోకం నుంచి ఈ ఘట్టం మనం ప్రారంభం చేసుకుంటూ ఇక్కడ ఎవడు సమస్తములైనటువంటి ఇంద్రియాల సృష్టికి ఎల్లప్పుడూ మూలస్థానమై ఉన్నాడో అట్టి శబ్దస్వరూపుడైనటువంటి పరబ్రహ్మమైనటువంటి శ్రీకృష్ణునికి ఇక్కడ నమస్కారము అని చెప్తున్నారు. ఇంతవరకు ఆ ప్రచేత ప్రచేతసులు చేసినటువంటి స్థితిలో విష్ణువు గురించి ఉటంకిస్తూ ఇక్కడ కృష్ణమూర్తి తత్వం గురించి కూడా చెబుతున్నారు. శబ్దస్వరూపుడైనటువంటి అన్న పదం వాడారు.
తస్మై శబ్దాది రూపాయ నమః కృష్ణాయ వేధసే అన్నటువంటిది. శబ్దరూపంలో కనిపించేటటువంటి ఆ స్వామి ఎవరైతే ఉన్నారో ఆ కృష్ణమూర్తి కృష్ణస్వామికి నేను నమస్కరిస్తున్నాను అన్నటువంటిది. ఇక్కడ కృష్ణస్వామిని గురించి ప్రత్యేకంగా ప్రచేతసులు ఉటంకించారు అంటే కృష్ణావతారం వచ్చిందని కానీ, కృష్ణుడు అవతారంలో ఫలానా ఫలానా ఘట్టాలు నడిపించాడని కానీ, భాగవతం గురించి అని కానీ ఎక్కడ ఈ విష్ణు పురాణంలో మనకి కనబడదు. ఇక్కడ మనకి కనిపించేటటువంటి మూర్తి విష్ణువుకి మరొక పేరు కృష్ణ, విశ్వకృష్ణో ఋషికేశ అన్నటువంటి శ్లోకం. అయితే విష్ణువు, కృష్ణుడు, హృషికేశుడు వీరందరూ కూడా ఒకటే రూపం కాబట్టి పేర్లు మారే తప్ప మూలం ఒకటే కాబట్టి ప్రచేతసులు వారు అందరూ కూడా విష్ణువుని కృష్ణుడుగా ఇక్కడ నమస్కారం చేస్తూ శబ్దపరబ్రహ్మమైనటువంటి ఆ కృష్ణమూర్తికి, కృష్ణస్వామికి నమస్కారం చేస్తున్నాను అని ప్రత్యేకంగా ఉటంకించారు. గృహ్ణాతి విషయాన్ నిత్య మింద్రియాత్మాక్షరాక్షర యస్తస్మై జ్ఞానమూలాయ నతాహ స్మ హరిమేధసే అన్నటువంటి శ్లోకం. ఇక్కడ ఎవడు క్షరాలు అక్షరాలు అయి ఇంద్రియాల స్వరూపంతో విషయాలను నిత్యం గ్రహిస్తూ గ్రహిస్తాడో అట్టి జ్ఞానకారకుడైన శ్రీహరికి వందనాలు అన్నటువంటిది. ఇక్కడ వచ్చేటటువంటి ఈ రెండు శ్లోకాలు జాగ్రత్తగా పట్టుకోండి, జాగ్రత్తగా అవగాహన చేసుకోండి. ఇక్కడ గృహ్ణాతి విషయం నిత్యమింద్రియాత్మాక్షరాక్షర యస్తస్మై జ్ఞానమూలాయ నతాహ స్మ హరిమేధసే అన్నటువంటిది. ఇక్కడ పరమేశ్వరుడైనటువంటి విష్ణువు కోసం ప్రచేతసుల వారు చెప్పేటటువంటి విషయం ఇంద్రియాల స్వరూపంతో విషయాలను గ్రహిస్తాడో, ఇంద్రియాల నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్క విషయము కూడా ఆ మూలంలో ఉండేటటువంటి విష్ణువు గ్రహిస్తాడు అన్నటువంటిది ఇక్కడ ప్రచేతసులు చెబుతున్నారు. ఇంద్రియాలు అంటే ఇక్కడ జాగ్రత్తగా పట్టుకోవలసినటువంటి విషయం పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, అంతరింద్రియమైనటువంటి మనస్సు, ఇవి పదకొండు ఇంద్రియాలు. ఈ పదకొండు ఇంద్రియాలలో ప్రచోదనం చేసినటువంటి ప్రతి ఒక్క విషయము కూడా విష్ణువు గ్రహిస్తాడు. ఇక్కడ గట్టిగా మనం జాగ్రత్తగా పట్టుకోవాలి. ఈ చెయ్యి, కాలు, ముక్కు, నోరు, చెవి, మిగతా ఇంద్రియాలు, ఇవి ఏ ఇంద్రియము ఏ పని చేసినా సరే అది విష్ణువు గ్రహిస్తాడు. అంచేత మనం నడుచుకునేటటువంటి మార్గము, చేసే ప్రతి ఒక్క పని విష్ణువుకి ఖచ్చితంగా తెలుస్తుంది. మంచి చేస్తే మంచికి మంచి ఫలితాన్ని ప్రసాదిస్తారు స్వామి, చెడు చేస్తే చెడుకి చెడు ఫలితాన్ని ప్రసాదిస్తారు స్వామి. అంచేత ప్రతి ఒక్క విషయము కూడా విష్ణువు గ్రహిస్తూ ఉంటాడు అని చెబుతున్నారు ఇక్కడ ప్రచేతసులు. అయితే వచ్చేటటువంటి రెండో శ్లోకంలో గృహీతానింద్రియైర్మ గృహీత గృహీతాని ఇంద్రియైరర్థాన్ ఆత్మనే యప్రయచ్చతి అంతఃకరణభూతాయ తస్మై విశ్వాత్మనే నమః. ఈ శ్లోకంలో ప్రచేతసులు వారు చెబుతూ ఇంద్రియాల ద్వారా గ్రహించిన విషయాలను ఆత్మకు అందజేస్తూ ఎవరు ఉంటారో అట్టి అంతఃకరణ స్వరూపుడైనటువంటి విశ్వాత్మకు అభివాదనము అన్నారు. ఎందుకంటే ఈ రెండు శ్లోకాలలో జాగ్రత్తగా పట్టుకోమని చెప్పడానికి కారణం, ఇంతవరకు విష్ణువు, కృష్ణుడు, విశ్వంలో ఉండేటటువంటి పరమేశ్వరుడు, అలాగే భూమి రూపంలో ఉండేటటువంటి విష్ణువు, చంద్రస్వరూపంలో ఉన్న విష్ణువు, సూర్యాత్మను సూర్యస్వరూపంలో ఉన్న విష్ణువు, వీరందరికీ కూడా అన్ని రూపాలలో విష్ణుమూర్తి కనిపిస్తున్నాడు అంటూ ఇక్కడికి వచ్చేసరికి మానవుడు చేసినటువంటి ఇంద్రియ కర్మ ఏదైతే ఉందో ఆ ఇంద్రియ కర్మలన్నీ కూడా గ్రహించినటువంటి విష్ణువుకు నమస్కారం అంటూ ఆ గ్రహించినటువంటి విషయాలన్నింటికీ కూడా విషయాలను ఆత్మకు అందజేస్తూ ఉంటారో, ఎవరైతే ఈ విషయాలన్నింటినీ కూడా ఆత్మకి అందజేస్తూ ఉంటారో అట్టి విశ్వాత్మకు, అంతఃకరణ స్వరూపుడైనటువంటి విశ్వాత్మకు నమస్కారము అని చెప్తున్నారు ప్రచేతసులు. ఇక్కడ ప్రతి ఒక్క ప్రాణి కూడా, ప్రకృతిలో ఉండేటటువంటి ప్రతి ఒక్క పదార్థము కూడా, బ్రహ్మచేత సృజింపబడినటువంటి ప్రతి ఒక్క మూర్తి కూడా ఆ విష్ణువు నుంచి వచ్చినటువంటిది అన్నటువంటిది మనం తెలుసుకున్నాం పూర్వఘట్టాలలో. విష్ణువులోంచే విష్ణువే తనని తాను ఇన్ని రకాలుగా, ఇన్ని మూర్తులుగా, ఇంత ప్రకృతిగా తనని తానే పుట్టించుకున్నాడు అని కిందటి వీడియోలలో మనం చెప్పుకున్నాం. పుట్టించినటువంటి ఆయన, పుట్టినటువంటి ఆయన బ్రహ్మ ద్వారా సృజింపజేయబడి ప్రతి ఒక్క మూర్తిగా ఉంటూ ఆయన చేసినటువంటి ప్రతి ఒక్క కర్మ మనకి ఇంకా ఇంకా సులువుగా అర్థం అవ్వాలంటే, నేను అనేటటువంటి ఈ పదార్థము, ఈ పదార్థము ద్వారా నేను చేసినటువంటి ప్రతి ఒక్క కర్మ, ఇంద్రియాల ద్వారా చేసినటువంటి ప్రతి ఒక్క కర్మ, ఈ ప్రతి ఒక్క కర్మని గ్రహించినటువంటి విష్ణువు ఆ ఆ శరీరంలో ఉండేటటువంటి ఆత్మకి ఆ గ్రహించినటువంటి పదార్థాలని అందజేస్తూ ఉంటారు. ఆ అందజేస్తున్నటువంటి అంతఃకరణ స్వరూపుడైనటువంటి విశ్వాత్మకు నమస్కరిస్తున్నాను అన్నది ఇక్కడ ప్రచేతసులు వారు చెబుతున్నారు. ఈ శ్లోకం అర్థం చేసుకోవడం చాలా క్లేశమైనటువంటిది. ఎందుకంటే మానవుడు చేసినటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మన మాత్సర్యములు అనేటటువంటి అరిషడ్వర్గాలకి లోబడి ఉండేటటువంటి ఇంద్రియ కర్మలు ఏవైతే ఉన్నాయో ఆ ఇంద్రియ కర్మలన్నీ కూడా విష్ణువు గ్రహిస్తాడు.
గ్రహించినటువంటి ఆ విష్ణువు ఆత్మకి అందజేస్తాడు. ఆత్మ అంటే ఇక్కడ ఆత్మస్వరూపుడైనటువంటి పరమేశ్వరుడు విష్ణువే విష్ణుమూర్తి విష్ణువే ఉన్నారు కదా. ఆ అందజేసినటువంటి ఎవరైతే అందజేస్తున్నారో, ఏదైతే అందజేస్తున్నారో, అందజేస్తున్న వారు అందజేస్తున్న పదార్థము, ఇవి రెండూ కూడా అంతఃకరణంగా ఉండేటటువంటి రూపంలో ఏ మూర్తి అయితే ఉన్నదో అటువంటి విశ్వాత్మకి నేను నమస్కరిస్తున్నాను అని ప్రచేతసుల వారు చెబుతున్నారు. విశ్వాత్మలో విశ్వాత్మకి నమస్కరిస్తున్నానంటూ విశ్వమే ఆత్మగా, ఆ విశ్వమే మనలో ఉన్నట్టుగా అంతఃకరణ రూపంలో లోపల ఉండేటటువంటి రూపంలో ఆ విశ్వం మొత్తము కూడా మన లోపల ఉన్నది అని ప్రచేతసుల వారు జ్ఞాపకం చేస్తున్నారు. అంచేత మనం చేసినటువంటి అరిషడ్ వర్గాలకి లోబడి ఉండేటటువంటి ఇంద్రియ కర్మలు ఏవైతే ఉన్నాయో ఆ కర్మలన్నింటికీ కూడా విష్ణువే మూల కారణము. అలాగని చెప్పి విష్ణుమూర్తి ఆ కర్మలన్నీ ఈ అంతఃకర ఈ అరిషడ్ వర్గాలకి లోబడి ఉన్నాయి కదండి, విష్ణుమూర్తి చేయిస్తున్నాడు కదండి, విష్ణు స్వరూపమే కదండి మనము అని ఏ పని పడితే ఆ పని దిక్కుమాలిన పనులు మనం చేయకూడదు. భగవంతుడు ఏది నిర్దేశించాడు, ధర్మ అర్థ కామ్య మోక్షములు అనేటటువంటి పురుషార్థములు నాలుగింటిని ఇచ్చారు కదా. ఆ ప్రతి ఒక్క మానవుడు కూడా పురుషార్థాలని జయించడానికి, పురుషార్థాలని సాధించడానికి ఈ ఆరు అరిషడ్ వర్గాలలో ఉండేటటువంటి కర్మలని ఆచరిస్తూ విష్ణు పదప్రాప్తిని పొందాలి అన్నది ఇక్కడ ప్రచేతసుల వారు ఖచ్చితంగా చెబుతున్నారు. ఇక్కడ ఈ రెండు శ్లోకాలలో ఎవరైతే ఈ కర్మలన్నింటికీ కూడా మూల కారణమై ఉన్నారో ఆ కర్మ కర్మాలకి మూల కారణమైనటువంటి విష్ణువుకి నమస్కరిస్తున్నాను. ఎవరైతే ఆ కర్మలకి ఆ ఆ ఉపాధిలో చేసినటువంటి కర్మలన్నింటికి ఆత్మకి అందజేస్తున్నారో, ఆ ఆత్మ మన మనస్సులో ఉంటుందో, అంతఃకరణంలో ఉంటుందో అట్టి స్వరూపుడైనటువంటి విశ్వాత్మకి నమస్కరిస్తున్నానని ప్రచేతసుల వారు చెబుతున్నారు. అంచేత ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా గ్రహించవలసిన విషయం, విష్ణువు మన చేత చేయిస్తూ ఉన్నారు. మనం చేసే ప్రతి కర్మ కూడా విష్ణు సంకల్పమే. ఆ కర్మ కూడా ఎలాంటిదై ఉండాలి? ధర్మ అర్థ కామ్య మోక్షములు అనేటటువంటి పురుషార్థములు నాలుగింటిలో ఉండాలి. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములు ఇవి ఆరు కూడా వాటినన్నింటినీ కూడా జయించి ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పర పురుషార్థములకి మనం ప్రాకులాడాలి అన్నది ఇక్కడ ప్రచేతసుల వారు చెబుతున్నారు. అయితే యస్మిన్న యస్మిన్నంతతే సకలం విశ్వం యస్మాత్ తథోద్గతం లయస్థానం చ యస్వ యస్తస్మై నమః ప్రకృత ధర్మణే అన్నటువంటిది ఇక్కడ చెబుతున్నారు. ఇక్కడ అనంతుడైన ఎవని యందు ఈ సమస్త విశ్వం ఉంటూ జన్మిస్తూ లయమవుతూ ఉంటుందో అట్టి ప్రకృతి స్వరూపుడైన పరమాత్మకు ప్రణామం చేస్తున్నాను అని ప్రచేతసులు వారు చెబుతున్నారు. అంతే, విష్ణువులోంచి ఉద్భవించినటువంటి యావత్ ప్రకృతి కూడా విష్ణువులో ఐక్యం అవ్వాలి కాబట్టి విష్ణు పద విష్ణు పద ప్రాప్తికి విష్ణు పద ప్రాప్తికి మానవుడు చేయవలసినటువంటి కర్మ ఏదైతే ఉందో ఆ సత్కర్మ సత్ఫలితాన్ని మానవుడికి అంద అంది ఆ మానవుడు శుభ సంతోషాలని అనుభవింపజేసి మానవుడి చేత అనుభవింపజేసి అంత్యమందు తనలోనికే పుచ్చుకుంటాడో ఆ ప్రక్రియ ఏదైతే ఉందో సృష్టి స్థితి లయములన్నీ కూడా ఆ లయ ఆ మూడింటికి కూడా మూలకారుడైన మూలకారకుడైనటువంటి విష్ణువు తాలూకా మూర్తికి నేను నమస్కరిస్తున్నాను అని ఇక్కడ ప్రచేతసుల వారు చెబుతూ, శుద్ధ సంలక్ష్యతే భ్రాంత్య గుణవానిన యో గుణ తమాత్మ రూపిణం దేవం నతాహ స్మ పురుషోత్తమం అన్నటువంటిది. ఎవరైతే ఈ కర్మలన్నింటికీ కూడా మూలకారమై ఉన్నాడో ఆయన శుద్ధుడు, నిర్గుణుడు, భ్రాంతి వల్ల సుగుణుడులాగా కనిపిస్తాడు. అయితే అట్టి ఆత్మస్వరూపుడైన పురుషోత్తముడైన దేవునికి నేను కైమో కైమోట్పులు అర్పిస్తున్నాను అని ఇక్కడ పరా ప్రచేతసుల వారు చెబుతున్నారు. అయితే శుద్ధుడు, నిర్గుణుడు అని కనిపిస్తూ భ్రాంతి వల్ల సగుణుడులాగా కనిపిస్తూ ఉంటాడు. ఇక్కడ <clears throat> మనకు ఉండేటటువంటి <clears throat> మానవుడికి ఉండేటటువంటి భ్రాంతి వల్ల ఆ విష్ణువుకి త్రిగుణాలు కనిపిస్తున్నాయి, సత్వరజస్తమో గుణములు కనిపిస్తూ ఉంటాయి. ఆ భ్రాంతికి మించి పరమేశ్వరుడు ఉన్నాడు కాబట్టి ఆ పరమేశ్వరుని పాదాల బట్టి ప్రార్థించాలి అంటూ అవికార అవికార మజం సిద్ధం నిర్గుణం యన్నిరంజనం నతాహ స్మతత్పరం బ్రహ్మ యత్ విష్ణో పరమం పదం యద్ విష్ణోః పరమం పదం. ఏది వికారం లేనిది, పుట్టుక లేనిది, స్వతసిద్ధమైనది, నిర్గుణమైనది, నిరంజనమైనది అయ్యుండి పరబ్రహ్మమై ఉన్నదో అట్టి విష్ణువు పరమపదానికి వందనము అని చెబుతున్నారు ప్రచేతసుడు. ఇక్కడ అవికారాయమజం సిద్ధం, మనం పురాణం మొట్టమొదటిలోనే పరాశరుల వారు చెప్పినటువంటి ఒక శ్లోకం అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే అనేటటువంటి శ్లోకం ద్వారా ప్రారంభమైంది విష్ణు పురాణం. ఎలాంటి వికారములు లేనటువంటి స్వామి అన్నటువంటి, వికారము అంటే ఆ పదం మనం చెప్పుకోవాలంటే దానికి చాలా సమయం పట్టిస్తుంది. మనకి భగవంతుడు ఇచ్చినటువంటి పురుషార్థములు ఈ నాలుగింటిలో మనం నడిచేటి సందర్భంలో సమస్తమైనటువంటి వికారములని పొందుతాం మనం. ఎందుకు వికారములు అంటే ఇక్కడ మనకి చెప్పుకోవాలి అంటే అందరికీ క్షమించాలి, అందరికీ అర్థమయ్యేటటువంటి భాషలో చెప్పుకోవాలంటే ఇక్కడ బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాసాది ఆశ్రమములు. బ్రహ్మచర్యాశ్రమంలో ఒక వికారం ఉంటుంది, గృహస్థాశ్రమంలో మరొక వికారం ఉంటుంది, వానప్రస్థాశ్రమంలో ఒక వికారం ఉంటుంది, సన్యాసాది ఆశ్రమంలో ఒక వికారం ఉంటుంది. బ్రహ్మచర్యంలో కట్టుదిట్టమైనటువంటి నియమబద్ధమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ గృహస్థాశ్రమానికి వచ్చేసరికి సమస్తమైనటువంటి భోగములని అనుభవిస్తూ వానప్రస్థ సన్యాసాది ఆశ్రమంలో ఆశ్రమాలలో విష్ణుమూర్తి పదప్రాప్తిని పొందడానికి ఉండేటటువంటి వికారాలని అనుభవిస్తూ మనం ఉంటాం. కానీ ఈ వికారములు ఏవీ కూడా విష్ణువుకి ఉండవు. అందుకు అవికారాయ శుద్ధాయాన. ఇక్కడ కూడా ప్రచేతసులు వారు చెబుతూ అవికారాయ అవికారమజం సిద్ధం నిర్గుణం యన్నిరంజనం. ఎలాంటి గుణములు ఉండవు, సత్వరజస్తమో గుణములు విష్ణువుకి విష్ణువుకి ఉండవు. ఆ మూర్తి ఏదైతే ఉన్నదో ఆ మూర్తికి నేను నమస్కరిస్తున్నాను. అవికారాయమజం, ఎలాంటి వికారము లేనటువంటి పరమేశ్వరుడైనటువంటి విష్ణువుకి నమస్కరిస్తున్నాను అని పరాశరులు వారు చెబుతూ ఇక్కడ మహా పరమాద్భుతమైనటువంటి ఐదు శ్లోకాలు ప్రచేతసుల వారు పది మంది కూడా చెప్పినటువంటి శ్లోకం. ఈ శ్లోకాలు వచ్చేటటువంటి ఘట్టంలో చెప్పుకొని ఇక్కడ ఈ ఐదు శ్లోకాలతో ప్రచేతసులు చెప్పినటువంటి విష్ణుస్థుతి పూర్తయిపోతుంది. అక్కడ నుంచి విష్ణుస్థుతి దాని ప్రభావం ఎలా ఉంటుంది, అది పారాయణ చేసిన ద్వారా ఎలాంటి ఫలితం వస్తుంది పరాశరుడు వారు మనకు చెబుతారు. పరమాద్భుతమైనటువంటి ఘట్టాలు. ఈ పరమాద్భుతమైనటువంటి ఘట్టాలలో భగవంతుణ్ణి, పరమాత్ముణ్ణి, పరమేశ్వరుణ్ణి ఏ రకమైనటువంటి స్థుతి చెయ్యాలో, స్థుతి చేస్తున్న సందర్భంలో ఎలాగ మనం భగవంతుని పాదాలు పట్టుకోవాలో వీటిని మన జీవితానికి అన్వయం చేసుకొని ఆ విష్ణు పదప్రాప్తిని పొందాలని, పునర్జన్మరాహిత్యమైనటువంటి కైవల్యాన్ని ఆ విష్ణువు మన అందరికీ కూడా ప్రసాదించాలని స్వామివారికి శిరస శిరస్సు వంచి పదే పదే నమస్కారాలు సమర్పించుకుంటూ, ఎవరికైతే ఈ వీడియో నచ్చుతుందో వారందరూ కూడా లైక్ చేయండి, ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి, మీ అమూల్యమైన మాటను కామెంట్ రూపంలో పంపించండి. అలాగే ఈ విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. హరి ఓం, స్వస్తి.